హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. స్పిరిచువల్ ఆస్ట్రో ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం కర్కాటక రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు జూన్ నెల రాశి ఫలితాల గురించి మనం తెలుసుకోబోతున్నాము. ఇది తెలుసుకునే ముందుగా ఈ ఛానల్ని మీరు కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉండే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను అప్లోడ్ చేసే వీడియోస్ మీకు రెగ్యులర్గా వస్తూ ఉంటుంది. నా దగ్గర మీరు కన్సల్టేషన్ తీసుకోవాలంటే స్క్రీన్లో కనిపించే నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. ఫర్దర్ డీటెయిల్స్ మీకు తర్వాత తెలియజేయడం జరుగుతుంది. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాము. రెండు వేల ఇరవై ఐదు జూన్ నెల కర్కాటక రాశి వారికి ఎలా ఉంటుంది అంటే, ముఖ్యంగా మీకు మీ యొక్క జన్మ రాశిలోనే కుజుడు ఉన్నాడు. ప్రస్తుతము మీ యొక్క జన్మ రాశిలో కుజుడు ఉన్నాడు కాబట్టి మీకు కుజుడు పంచమ దశమాధిపతి కాబట్టి మీరు వృత్తి ఉద్యోగాల్లో మార్పుని ఎదురు చూస్తూ ఉన్నారు ప్రస్తుతం. అంటే ఇది జనరల్గా చెప్పే ప్రెడిక్షను, మీ యొక్క జాతకాన్ని బట్టి ఫలితం అనేది చిన్న చిన్న వేరియేషన్స్ అయితే ఉంటుంది. ప్రస్తుతం కర్కాటక రాశి వారు మార్పుని ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ మార్పు చేద్దామా, ఇలా మారితే బాగుంటుందా, ఇలాంటి జాబ్ వస్తుందా అనే ఒక ఆలోచనలో ఉన్నారు అట్లీస్ట్. అయితే మీ యొక్క జన్మరాశిలోని కుజుడు నీచ స్థితిలో ఉన్నాడు కాబట్టి వృత్తిలో మార్పు చేయడం అంత శ్రేష్టమైతే కాదు. వృత్తిలో మార్పు మీకు ఏదైతే ఇప్పుడు మీరు వర్క్ చేస్తున్నారో ఆ వర్క్లోనే ఉండటం మంచిది. మీ యొక్క జన్మరాశిలో కుజుడు నీచ స్థితిలో ఉన్నాడు కాబట్టి ఆహార విషయంలో కొంచెం జాగ్రత్తలు పాటించాలి. దీనికి తోడుగా మీకు ద్వితీయ స్థానంలో కూడా కేతు ఉన్నాడు కాబట్టి మంచిగా డైట్ ఫాలో అవ్వడం మంచిది. బయట ఫుడ్ తినకుండా ఉండటం మంచిది. ఎందుకంటే కొన్ని వైరస్ కానీ లేదా బ్యాక్టీరియాస్, కంటికి కనిపించినవి బ్యాక్టీరియాస్ ఉంటాయి కదా, సో అలాంటి బ్యాక్టీరియాస్ వల్ల మీకు ఏదైనా ఎఫెక్ట్ అవ్వవచ్చు, అలర్జీస్ లాంటివి వచ్చేందుకు కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు వచ్చేసి ఆహార నియమం పాటించడం మంచిది. కుజుడు మీకు మీ యొక్క జన్మరాశిలోనే నీచ స్థితిలో ఉంటాడు కాబట్టి నిదానంగా ఉండటం మంచిది. కోపం అనేది ఎక్కువగా వస్తుంది, భావోద్వేగం అనేది ఎక్కువగా ఉండేందుకు ఛాన్సెస్ ఉంది. గురువు మీకు ఉన్నాడు కాబట్టి గురువు కూడా మీకు కొంతవరకు మంచి ఫలితాలను ఇస్తాడు. అయితే మీకు ప్రతిదీ కొంచెం శుభ ఖర్చులుగా ఉంటాయి, ఎక్కువగా ఖర్చు చేస్తారు, ఆ ఖర్చులు అనేది మంచిగా ఉంటాయి. ద్వాదశ స్థానంలో ఉన్న గురువు మీకు అష్టమ స్థానం మీద దృష్టి అనేది ఉంటుందన్నమాట. అష్టమ స్థానంలో రాహు ఉన్నాడు కాబట్టి రాహు వల్ల మీరు ఎక్కువగా వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు, గురు దృష్టి ఉంది కాబట్టి. అయితే ట్రావెల్ విషయాల్లో కొంచెం మీరు ప్రయాణం సెల్ఫ్గా మీరు డ్రైవ్ చేసే విషయం మీద కొంచెం జాగ్రత్తగా ఉండటం మంచిది. కొంచెం నిదానంగా మీరు బండి తోలటం మంచిదన్నమాట, రాహు అష్టమంలో ఉన్నాడు కాబట్టి. ఇక మీ యొక్క భాగ్యస్థానంలో శనిశ్చరుడు, అలానే మీ యొక్క దశమ స్థానంలో శుక్రుడు. దశమ స్థానంలో శుక్రుడు ఉండటం మంచిది. దశమ స్థానంలో శుక్రుడు ఉండటం మంచిది. అలానే మీ యొక్క లాభస్థానంలో సూర్యుడు, బుధుడు. సో ఆర్థికంగా మీకు చాలా బాగుంటుంది ఈ మంత్ అనేది, ఆర్థికంగా బాగుంది. అలానే వృత్తిలో కూడా కొంచెం కంఫర్ట్గా ఉంటారు. కొంచెం మీరు జాబ్ చేస్తున్నారంటే ఆ జాబ్లో కొంచెము రిలాక్సేషన్ అనేది ఉంటుంది. సో ఇదన్నమాట, మీకు బాగుంది వృత్తి ఉద్యోగానికి వచ్చినప్పుడు. అలానే మీరు వృత్తిలో ఏదైనా చేంజ్ చేయడానికి ఇది వచ్చేసి అనుకూలమైన సమయం, పెద్దగా కాదు. ఆరోగ్యం మీద శ్రద్ధ తీసుకోవాలి.
బయట ఫుడ్ తినకుండా ఉండటం మంచిది. అలానే రిలేషన్షిప్ విషయాల్లో వచ్చినట్టయితే రిలేషన్షిప్ విషయానికి వచ్చినప్పుడు మీకు శనిశ్చరుడు భాగ్యస్థానంలో ఉన్నాడు. మీ యొక్క ద్వితీయంలో కేతు ఉన్నాడు కాబట్టి కేతు వచ్చేసి కొంచెము మిశ్రమమైన ఫలితాలను ఇస్తాడు. మిస్అండర్స్టాండింగ్స్ లాంటివి వచ్చేందుకు కూడా అవకాశం ఉంటుంది రిలేషన్షిప్లో. కాబట్టి మౌనంగా ఉండటం మంచిది, రియాక్ట్ లేకుండా మంచిగా ఉండిపోవటం మంచిదన్నమాట. రిలేషన్షిప్ విషయాల్లో మౌనం పాటించడం మంచిది. వివాహ విషయము వచ్చేసి అనుకూలత పెద్దగా లేదు. అయితే మీ యొక్క జన్మజాతకం సపోర్ట్ చేసినట్టయితే మీరు ప్రొసీడ్ అవ్వచ్చు. జన్మజాతకంలో దశాభుక్తులు అలానే గ్రహస్థితులు వీటన్నిటిని మీరు పరిశీలించాలనుకుంటే నా దగ్గర మీరు కన్సల్టేషన్ చేయాలనుకున్నారంటే స్క్రీన్లో కనిపించే నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి. ధన్యవాదాలు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి.